నేను చేసే ఈ సాంబార్ అంటే మా ఇంట్లో వాళ్ళకి చాలా ఇష్టం. ఆ సాంబార్ రెసిపీని మీతో షేర్ చేసుకుంటున్నాను. ఒక గిన్నె తీసుకొని ఫస్ట్ పోపు వేసుకుందాం. ఆవాలు, జీలకర్ర, కట్ చేసుకున్న ఎండుమిరపకాయలు, మరి ముఖ్యంగా దీనిలో కొద్దిగా మెంతులు వేసుకొని పోపు పెట్టుకోవాలి. కట్ చేసుకున్న చిన్నులపాయలు ఇవి ఇలా వేగుతున్నప్పుడు మనం కట్ చేసుకున్న కూరగాయ ముక్కలు కూడా వేసేసుకుందాం. నేనైతే ఉల్లిపాయలు, దోసకాయ, దొండకాయ, క్యారెట్, ఒక ఆలుగడ్డ, ములక్కాయ, వంకాయ, టమాటా ఇవైతే వేస్తున్నాను. పచ్చిమిర్చి చూస్తున్నారు కదా, మీ దగ్గర ఏ కూరగాయలు ఉంటే అవైలబిలిటీలో అవి వేసేసుకోండి. మరి ముఖ్యంగా దోసకాయ, ములక్కాడ ఉంటేనే సాంబార్కి మంచి టేస్ట్ వస్తుంది. ముక్కలు ఒకసారి త్వరగా మగ్గిపోవాలి అంటే దీనిలో కొద్దిగా ఉప్పు, పసుపు వేసి కలుపుకుందాం. దీన్ని మూత పెట్టి మగ్గించుకుందాం. ఫైనల్గా టమాటా మరీ సాఫ్ట్ అయిపోకుండా ఇప్పుడు వేసి ఒకసారి కదుపుకొని దీన్ని మూత పెట్టి మగ్గించుకుందాం. మూత తీసి ఇప్పుడు ఇంకొక ఇంగ్రీడియంట్ వంకాయ. వంకాయ కూడా త్వరగా మగ్గిపోతుంది కాబట్టి ఈ టైంలో వేస్తున్నాను. మరీ మెత్తగా అయిపోకుండా మంచిగా ఇప్పుడు ఉడుకుతుంది. ఇలా ఇలా వేయడం ద్వారా ఒకసారి కదుపుకొని మూత పెట్టి మగ్గించుకుందాం. ఇంకో నిమిషం ఇలా మగ్గిపోయినాక ఇప్పుడు చింతపండుని నానబెట్టుకున్న గుజ్జు దీనిలో పోసుకోవాలి. ఒకసారి ఇలా ట్రై చేయండి. కారం మీ టేస్ట్కి సరిపడా కారం ఒకటిన్నర స్పూన్ కారం నేనైతే వేసుకున్నాను, కొంచెం ఎక్కువే, మీకు ఎంత కావాలో అంత వేసుకోండి. ఇంకొద్దిగా వాటర్ వేసి కలిపేసుకొని మూత పెట్టి మగ్గించుకుందాం. ఇప్పుడు ఈలోపు అది మగ్గే లోపల పప్పుని ఇలా కుక్కర్లో ఉడికించుకున్నాను, మెత్తగా రుబ్బేసుకుందాం. ఇది మగ్గిపోయింది కదా, ఈ ఉడికించుకున్న పప్పు నీళ్ళు కూడా ఇందులో పోసేసుకుందాం. ఇంకొంచెం వాటర్ పోసేసుకొని దీన్ని బాగా తెరలనివ్వాలి. ఇలా తెరులుతున్నప్పుడు ఒక స్పూను సాంబార్ పొడి వేసుకుందాం. ఒకసారి కలిపేసుకొని ఫైనల్గా దీనిలో చిన్న ఇంచ్ అల్లం ముక్క తీసుకొని ఇలా తురుముకొని వేసేసుకుందాం. చాలామంది అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తారండి. నేను చిన్నులపాయలు ముందలే వేసాను కాబట్టి అల్లం ముక్క ఇందులో వేస్తున్నాను. ఇంకా పులుపుని బ్యాలెన్స్ చేయడానికి ఒక స్పూను బెల్లం వేసుకొని కదిపేసుకుందాం. ఇప్పుడు ఇది బాగా తెరలాలి ఒక్క నిమిషం పాటు.
పైనుంచి కరివేపాకు వేసేసుకొని ఒక నిమిషం అలా తెరలనిద్దాం. చాలా టేస్టీగా స్పైసీగా ఉంటుంది ఈ సాంబారు. ఒకసారి ఇలా ట్రై చేయండి. చివరగా కొత్తిమీరతో గార్నిష్ చేసుకుందాం. చాలా సింపుల్గా సాంబార్ని ఇలా ప్రిపేర్ చేసి చూడండి, చాలా బాగుంటుంది. నేను చేసే ఈ సాంబార్ అంటే నిజంగా మా ఇంట్లో వాళ్ళకి చాలా ఇష్టం. చాలా బాగుంటుంది ఈ రెసిపీ. ఒకసారి నా స్టైల్లో ఇలా ట్రై చేసి చూడండి. ఇది రైస్లోకి, వేడి వేడి రైస్లోకి ఇలా సర్వ్ చేసేసుకుంటున్నాను. నచ్చితే ఒక లైక్ చేయండి. మీరు ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. ఫస్ట్ టైం నా ఛానల్ని చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you. Thanks for watching.